హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చెప్పే ఆరోగ్యకరమైన చిట్కా ఏమిటంటే, మనం ఉదయాన్నే నాలుగు గ్లాసులు వాటర్ తాగుతాం కదండి. దాని తర్వాత గ్యాప్ ఇచ్చి ఒక అరగంటకి చక్కగా ఒక గ్లాస్ వాటర్లో ఒక ఎలాచి, లవంగ, అలాగే తులసాకు వేసుకుని మరిగించి ఆ కషాయాన్ని తాగితే ఎంత ఆరోగ్య ఆరోగ్యమోనండి. మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ విధంగా మనం టీ తాగే ముందు చక్కగా ఈ కషాయం తయారు చే కషాయాన్ని తయారు చేసుకుని తాగితే ఎంతో మంచిదండి. ఈ చిట్కాని మీరు వెంటనే అమలు చేయండి. మార్నింగ్ పూట చక్కగా చిరునవ్వుతో ఎవరినైనా పలకరిస్తే వారికి ఆనందం వస్తుంది, మన ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుందండి. అలాగా ప్రతిరోజు ఎవరు కనిపించినా చక్కగా చిరునవ్వుతో పలకరించండి.